నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో ఉన్న ప్రజలకు ముఖ్య గమనిక, దేవుని కడప తిరుమలేశుని తొలి గడప దేవుని కడపలో మనం చూసుకుంటే 6 నెలల పాటు దర్శనం బంద్ అవుతూ ఉన్నట్లు స్థానిక మీడియాలో కథనం వచ్చింది. వివరాల్లోకి వెళితే దేవుని కడప శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ నెల 19వ తేదీ నుంచి దర్శనాలు నిలిపివేస్తూ ఉన్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ వెల్లడించింది. ఆలయ జీర్ణోద్ధారణ పనుల నేపథ్యంలో అంతరాలయ దర్శనాన్ని రద్దు చేశారు. 6 నెలల పాటు బాలాలయంలో శ్రీవారి దర్శనానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. 18, 19న టీటీడీ అర్చకులు హోమాలు చేస్తారు. 19వ తేదీ నుంచి బాలాలయంలో శ్రీవారికి నిత్య కైంకర్యాలు జరుగుతాయని చెప్పేసి వెల్లడించారు. ప్రస్తుతం మనం చూసుకుంటే దేవుని కడప గుడికి సంబంధించి పనులు చేస్తూ ఉన్నామని చెప్పేసి 6 నెలల పాటు ఈ యొక్క పనులు జరుగుతాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే అంతరాలయ దర్శనాన్ని 6 నెలల పాటు నిలిపివేస్తూ ఉన్నట్లయితే టీటీడీ ప్రకటించిందనమాట. అలాగే ఎవరైనా సరే కానీ కడపలో ఉన్న భక్తులు ఎవరైతే ఉన్నారో 6 నెలల పాటు అంతరాలయ దర్శనం ఉండదు కాబట్టి ఈ రోజు రేపు 19వ తేదీలోపు మీరు శ్రీవారి దర్శనం, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవాలనుకునేవారు చేసుకోండి. ఒకవేళ మూసివేస్తే కానీ పక్కనే మనం చూసుకుంటే శ్రీవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి అక్కడ నిత్యం పూజలు చేస్తామని చెప్పి టీటీడీ వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.